నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం, ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
బాలకుల విన్నపములలించు రక్షక, పాలనంబు సేయుమా పరమ పోషక. బాలకుల విన్నపములలించు రక్షక, పాలనంబు సేయుమా పరమ పోషక. బాలకుల విన్నపములలించు రక్షక. బాలలార రండి అంచు బిలచిన యేసు, బాలలార రండి అంచు బిలచిన యేసు, చాలా నమ్మి చేరితిమి సరగ బ్రోవుమా. బాలకుల విన్నపములలించు రక్షక. మందబుద్ధి చేత నిన్ను మరచియుంటిమి, మందబుద్ధి చేత నిన్ను మరచియుంటిమి, సుందరాత్మ నీ దయమాయందు చూపుమా. బాలకుల విన్నపములలించు రక్షక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు ప్రత్యేకించి కీర్తనల గ్రంథంలోంచి ఒక్కొక్క కీర్తనను, ఒక్కొక్క వచనాన్ని, ఒక్కొక్క అంశాన్ని మనం ధ్యానం చేస్తుండగా నిజంగా చాలా లోతైన విషయాలు మన వ్యక్తిగత జీవిత అనుభవాలకు మరి అవసరమైనవి, అనుకూలమైనవి దేవుడు మనకు బోధిస్తుండగా ఆశతో ఆలకిస్తున్న మీకందరికీ ప్రభు నామమున మరొకసారి శుభములు తెలియచేస్తూ స్వాగతం తెలియచేస్తున్నా. ఈ నాలుగవ కీర్తన ఉపోద్ఘాతాన్ని గత దినం మనం ధ్యానం చేసుకుందాం. ఉపోద్ఘాతం కాబట్టి కొంత సమయం ఎక్కువ అయింది, మరి తప్పదు, అవసరమే కాబట్టి అవసరమైన ఇన్ఫర్మేషన్ మరి అందించుటకు దేవుడు కృపను అనుగ్రహించాడు. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ నాలుగవ కీర్తన మొదటి వచనం మొదలుకొని ఒక క్రమమైన రీతిలో ధ్యానం చేద్దాం. ఈ దినము మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని కొనసాగింపచేస్తూ నీ వాక్యం ద్వారా మమ్మల్ని ప్రోత్సహిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ దీవెన కృమ్మరింపచేయండి, నీ మాటలు మాకు వినిపించండి. అందులోని భావాన్ని, సందర్భానుసారమైన భావాన్ని మా సందర్భానికి అన్వయించుకుని ఆత్మీయ మేళ్లు పొందుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నాలుగవ కీర్తన మొదటి మాట, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఈ కీర్తన గతంలో ఇంట్రడక్షన్లో నిన్న చెప్పిన రీతిగా మూడవ కీర్తన యొక్క కొనసాగింపు అని, మూడవ కీర్తన యొక్క సందర్భం ఆ శ్రమ అనుభవం, కుమారుని తిరుగుబాటు, ఈ సందర్భమే నాలుగవ కీర్తన కూడా అన్వయించబడుతుంది. కాబట్టి దావీదు మరి ఒకే సందర్భంలో ఒకే రోజు కాకపోయినప్పటికీ కూడా, ఎందుకంటే అబ్షాలోము చేత తరమబడ్డప్పుడు ఒక దినము కాదు కదా, కాబట్టి ఆయా దినాల్లో ఆయా అనుభవాల మధ్య కొన్ని కీర్తనలు రాసి ఉంటాడని మొదటిగా మూడవ కీర్తన మనం ధ్యానం చేసాం. నాలుగవ కీర్తనలోనికి వచ్చినప్పుడు ఆ నాలుగవ కీర్తన కూడా అదే నేపథ్యములో మరొక దినం దావీదు రాసి ఉండవచ్చు. దానికి ఒక సూచన కొంతమంది పండితుల సూచన మేరకు 5వ వచనంలో యెహోవా నాకు ఆధారము అనే మాట కనబడుతుంది. యెహోవా నాకు ఆధారం. నాలుగవ కీర్తన మొదటి మాట చూడండి, నా నీతికి ఆధారముగు దేవా. అలాగే యెహోవా నాకు ఆధారం అంటూ వెంటనే 5వ వచనంలో మొదటి 3:5లో కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును, నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అంటాడు. మరి నాలుగవ కీర్తనలో కూడా 8వ వచనంలో చివరిగా యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయి. అక్కడ పండుకొని నిద్రపోయి మేల్కొంటానంటాడు, ఇక్కడ హాయిగా పడుకుంటాను, పడుకొని నిద్రపోతాను అంటాడు. సో ఈ నేపథ్యంలో మూడవ కీర్తన కొనసాగింపే నాలుగవ కీర్తన బహుశా ఆ దినాల్లో మరొక దినమున రాసి ఉండవచ్చు. కానీ అతని శ్రమ, అతని కాంటెక్స్ట్, శత్రువులు, ఆ ఒత్తిడి, ఆ రెండు కీర్తనలు కూడా మనకు ఒకే రీతిగా మనకు కనబడుతుంది, ఎందుకంటే ఒకే కాలంలో రాయబడింది కాబట్టి. సో కాబట్టి మొదటి మాట, మొదటి వచనం కాదండి, మొదటి మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నా నీతికి ఆధారమగు దేవా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. నా నీతికి ఆధారమగు దేవా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. మూడవ వచనం, మూడవ కీర్తనలో ఏమనుందండి? యెహోవా నీవే నాకు ఆధారము, యెహోవాయే నాకు ఆధారం. సో ఈ ఆధారము అనే మాట, నా నీతికి నువ్వే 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 ఫౌండేషన్. నీ మీద నేను ఆధారపడి ఉన్నాను అనగా నాకు ఫౌండేషన్ ఎవరు అంటే నువ్వే. కాబట్టి నేను నీతిగా జీవించటానికి, యథార్థంగా జీవించటానికి నిన్ను హత్తుకొని నిన్ను వెంబడించి నీ ద్వారా రక్షించబడటానికి గల కారణం ఏంటంటే నిన్ను నేను హత్తుకొని, ఎందుకంటే నీవు నాకు ఆధారం, నీవు తప్ప వేరొక ఆదరణ నాకు లేదు, ఆధారం నాకు లేదు. It's a confirmation, it's a confirmation. మన జీవితాల్లో కూడా మన సమస్యాత్మక అనుభవాల్లో God, you are my ultimate, you are not an alternative, you are not an alternative. ఇది కాకపోతే అది, ఈ దేవుడు కాకపోతే ఆ దేవుడు, ఈ డాక్టర్ కాకపోతే ఆ డాక్టర్, ఇక్కడ కాకపోతే అక్కడ అని కాదు. You are my ultimate and that's all. ఇక నాకు నువ్వు తప్ప వేరే లేరు, నీవే. బ్యూటిఫుల్ కన్ఫర్మేషన్ అండి డేవిడ్ జీవితంలో. దావీదును దేవుడు నా హృదయానుసారం చెప్పడానికి గల కారణాల్లో ఇది ఒక ప్రధానమైన కారణం. దేవుణ్ణి హత్తుకొని దేవుణ్ణి తప్ప వేరొక ఆశ్రయదుర్గం లేదు నాకు. You are my ultimate. So దావీదు ఇంత కన్ఫర్మేషన్గా, ఇంత క్రిటికల్ సిచ్యుయేషన్లో తన సొంత కుమారుడే ప్రాణము తీయటానికి కంకణము కట్టుకొని తన మీదకి యుద్ధ సైన్యాన్ని పంపించిన అనుభవాల మధ్య you are my comfort, నా నీతికి ఆధారము నీవే ప్రభువా. సో ఈ మాట పలకటానికి ఇంత కన్ఫర్మేషన్, ఇంత ఖచ్చితంగా, ఇంత ఖండితంగా నీవే నాకు ఆధారం అని చెప్పటానికి, ఒకవేళ అలా మనము చెప్పవలసి వస్తే, మనకు చెప్పటానికి కూడా ఒక ఆధారము ఉంటుంది, ఉంది కూడా. దావీదు వలె ఒక ఆధారము ఉంది, ఉంటుంది, ఉంది కూడా. ఆ ఆధారం ఏంటంటే గత అనుభవ సాక్ష్యాలు రాబోయే జీవిత అనుభవాలకు సాదృశ్యాలుగా ఉంటాయి, ఎగ్జాంపుల్స్గా ఉంటాయి.
కాబట్టి గత అనుభవ సాక్ష్యములు ప్రస్తుత స్థితికి ఆధారాలు, ప్రస్తుత స్థితికి ఆధారాలు, ప్రస్తుత స్థితికి నమ్మకాలు, అలాగే ప్రస్తుత నా స్థితికి జవాబులు. They are the answers. My previous experience with God are the answers to the present and future experiences, problems and issues. ఇప్పుడు కానీ, రాబోయే కాలంలో కానీ, నా జీవితంలో కలిగే శ్రమలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, వీటన్నిటికీ కూడా జవాబు ఏంటంటే నా గత సాక్ష్యాలు. నా గత సాక్ష్యాలు అనగా నీ జీవితంలో, నా జీవితంలో ప్రస్తుతము శ్రమ కలిగిన, లేకపోతే రాబోయే కాలంలో శ్రమ కలిగిన, సమస్య కలిగిన, బాధ కలిగిన, బలహీనత కలిగిన, అనారోగ్యత కలిగిన, దిక్కుతోచని స్థితిలో నీవు ఉన్నప్పటికీ కూడా don't look to the future, అనగా భవిష్యత్ ఎలా ఉంటుందో ఏమవుతుందో అని భవిష్యత్ వైపు చూడకుండా గతంలో దేవుడు నీకు ఏం చేశాడో వెనక్కి ఒకసారి చూసుకొని జ్ఞాపకం చేసుకుంటే ఆ దేవుడు అటువంటి సమస్య కాకపోయినా మరొక సమస్య గతంలో కలిగినప్పుడు ఆ దేవుడు నాకేం చేశాడు అది జ్ఞాపకం చేసుకుంటే అదే దేవుడు ఈరోజు ఆ తర్వాత రేపు నాకు సహాయంగా ఉంటాడు. సో నా నీతికి ఆధారం ఏంటంటే నా విశ్వాసానికి ఆధారము, నా సమస్యల్లో, నా కష్టంలో, నా బాధల్లో, నా బలహీనతలో నాకు ఆధారం ఎవరంటే గతములో నన్ను ఆదుకున్న నా దేవుడు నాకు ఆధారం. గతంలో నన్ను ఆదుకున్న నా దేవుడు నాకు ఆధారం. So I'm not scared of my present or future. I'm happy because the present ప్రాబ్లంలో, ఫ్యూచర్ ప్రాబ్లంలో నాకు సహాయం చేసే దేవుడు నిన్న నాకు సహాయం చేసిన వాడు నేడు, రేపు, ఆ మరునాడు సహాయం చేసే ఆ దేవుడు నాకు ఆధారము. ఆ దేవుడు నాకు ఆధారం. ఎంత చక్కని భావన కదండి. ఒకసారి మన వ్యక్తిగత జీవితానికి ఈ భావాలు అన్వయించుకోండి. ఈ కీర్తన యావత్తు నేను ఈరోజు ధ్యానం చేయడం లేదండి. బహుశా ఇలా ధ్యానం చేసిపోతే ఒక 10 ఏళ్ళు పడుతుందేమో ఈ 150 కీర్తనలు పూర్తి చేయడానికి. అంతకాలం మనకు ఉండదు. కానీ అది దాటి ముందుకు వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే అంతటి జుంటి తేనె ధారల కన్నా మధురమైన ఆత్మీయ ఆహారం ఒక్కొక్క మాటలో, ఒక్కొక్క వచనంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు కళ్ళు చెమురుస్తున్నాయండి.
ఎస్, నాకు ఆధారం, నా కష్టాల్లో నాకు ఆధారం, నా సమస్యలు నాకు ఆధారము, నా ఇబ్బందులు నాకు ఆధారం, నా అనారోగ్యతలు, మరణకరమైన రోగం నాకు ఆవరించినప్పటికీ కూడా గతంలో నన్ను కాపాడిన ఆ అనుభవం నాకు ఆధారంగా ఉంటుంది. ఆ దేవుడు నాకు ఆధారభూతుడు. ఎస్, ఒక భవనాన్ని ఏడంతస్తులు నిర్మించాలా, 10 అంతస్తులు నిర్మించాలని, ఎంత ఎంత ఎత్తు నిర్మించగలని పైకి చూసుకుంటూ చింతించడం కాదు. ఒక భవన నిర్మాణ విషయంలో కొన్ని కొన్నిసార్లు 5 అంతస్తులు పర్మిషన్ తీసుకుంటారు. 5 అంతస్తులు తర్వాత మళ్ళీ ఒక 6, 7 అటు కొనసాగింప చేస్తారు. కొన్ని కొన్నిసార్లు మా ఇంతెత్తు నిలవగలదా, ఇంతెత్తు ఈ భవనం నిలవగలదా అని కొన్నిసార్లు ఆలోచిస్తుంటారు. కానీ అది నిలవగలదో లేదో చెప్పడానికి నీ ఆలోచన కాదు, ఆ భవనానికి నీవు వేసిన పునాది నువ్వు ఎంత పైకి వెళ్ళాలో దానికి ఆధారం. That foundation is a base for your future issues. కాబట్టి ఆ పునాది కాబట్టి గత కాలపు అనుభవాలు నేటి రాబోయే కాలపు జీవిత అనుభవాలకు సహాయం ఇస్తాయి, విశ్వాసాన్ని పెరుగుతాయి. కాబట్టి do not look forward but look backward. ముందున్న సమస్యను జయించకముందు వెనక ఆ సమస్యను జయించుటలో కాపాడిన ఆ దేవుని వైపు ఒక్కసారి చూడాలి. అందుకే నా నీతికి ఆధారమగు దేవుడు. అలాగే ఈ కీర్తన ప్రారంభంలో నా ప్రార్థన అంగీకరించమంటూ రెండవ వచనంలో నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానంగా మార్చెదరు అంటూ రెండవ వచనం మాట. అంటే ఈ రెండు వచనాల్లోని ఈ పోలిక చూస్తే, before speaking to the people he was speaking to God. Before dealing with the problem he was speaking to the Savior. మొదటి వచనంలో దేవునితో మాట్లాడి దేవుని సహాయాన్ని కోరి దేవుని సహకారాన్ని అందించమని దేవునికి ప్రార్థన చేసి ఆ తర్వాత సమస్యతో మాట్లాడుతున్నాడు. ఎవరు? నరులారా నరులారా అంటూ సమస్యతో మాట్లాడుతున్నాడు. సో మనం చాలాసార్లు సమస్యను చూచి సమస్యను బట్టి వెరచి సమస్యను బట్టి దిగులు పడి చింతించి బాధపడుతూ ఉంటాం. కానీ సమస్యను చూడకముందు సమస్యలోంచి విడిపించే దేవుని వైపు చూడాలి. The God. అందుకే ప్రారంభంలోనే O God of righteous, you are all in all to me in all times.
O God of my righteous, you are all in all to me in all times, in all seasons, in all situations, in all circumstances, whatever it may be, you are all in all to me. So ముందుగా దేవునితో మాట్లాడి దేవునికి సమర్పించుకుని you are all. ఇంకా లోతుగా చెప్పాల్సి వస్తే, ఒక సమస్య ఎదురైనప్పుడు, ప్రభువా నీవు నీతిమంతుడవు, నీవు నీతి, you are my righteous, నా నీతికి ఆధారం నీవు, నీవు నీతిమంతుడవు, నీ దగ్గర అనీతికి అవినీతికి చోటు లేదు. నీవు నీతిమంతుడవు, నా నీతికి ఆధారంగా ఉన్నావు కాబట్టి నీవు నీతిమంతుడవు, నీ యొద్ద అవినీతికి చోటు లేదు. అలాగే you are the chief justice of Supreme Court. నువ్వెవరు అంటే నీవు న్యాయాధిపతివి, ప్రపంచానికి తీర్పు తీర్చే న్యాయాధిపతివి, నిన్ను మించిన న్యాయాధిపతి లేడు. You are God of righteous and you are God of justice and also you are the King of kings. రాజులకు రాజు, నిన్ను మించిన అధికారి కానీ అధిపతి కానీ సర్వాధికారి కానీ మరొకరు లేరు. మన భాషలో మన నేటి కాల పరిస్థితులు కలిసి చేస్తే, నీవు నీతిమంతుడవు, నీ దగ్గర అవినీతి తావులేదు. అలాగే నీవు చీఫ్ జస్టిస్, అలాగే నీవు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లేకపోతే PM of India. You are holding the authority and in one hand you have a justice and you don't have a place for unrighteousness. కాబట్టి నా నీతికి ఆధారం ఎవరు? నువ్వే. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం. Answer me God whenever I pray, because you are my foundation. నా విశ్వాసానికి, నా నీతికి, నా జీవితానికి you are ultimate. కష్టం కలిగిన, శ్రమ కలిగిన, బాధ కలిగిన, బలహీనత కలిగిన, అనారోగ్యత కలిగిన, ఈవెన్ మరణం ఆవరించినప్పటికీ కూడా మరణాంతర జీవితానికి ఆధారం నువ్వు. నా శరీరము గోతికి చేరినప్పటికీ కూడా ఆ గోతికి అవతల నా జీవితాన్ని ప్రారంభ చేయుటకు నా చేయి పట్టుకుంది నువ్వు. ఈ భౌతిక జీవితంలోంచి ఆ పరలోక సంబంధ జీవితానికి వారధి నీవు, వారధి నీవు, నిచ్చెన నీవు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఇంక దేనికి భయపడాలి? నా నీతికి ఆధారం నీవు.
ఒకసారి ఆలోచించండి. నీ జీవితంలో, నా జీవితంలో ఏ సమస్య ప్రస్తుతం కానీ రాబోయే కాలంలో కానీ వస్తుందేమోనని భయముతో భవిష్యత్తు వైపు చూడకుండా ఒక్కసారి నీ ప్రతి పరిస్థితిలో, ప్రతి సమస్యలో, ప్రతి కష్టములో నిన్ను ఆదుకున్న నీ దేవుని వైపు వెనక్కి ఒకసారి చూడు. ఆ దేవుడు నీ చేయి పట్టుకుని ఉంటాడు. నా ఆధారం ఆయనే, ఆయన మీదనే నా జీవితాన్ని నిర్మించుకున్నాను, ఇహమందు పరమందు కూడా. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, బలపరుస్తున్నారు, స్థిరపరుస్తున్నారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తున్నారు. ఇటువంటి అనుభవాల మధ్య ప్రభా మరొకసారి ప్రభా నీ సన్నిధిలో నీ మాటల చేత ప్రభా మా విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుని ధైర్యపరచబడటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తున్నారు. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానం చేసిన బిడ్డల జీవితాలు ప్రభా వారి ప్రస్తుత భవిష్యత్ స్థితి గురించి వారికి ఆందోళనలన్నీ కూడా పటాపంచలు చేసి వారు ఒక్కసారి వారి వ్యక్తిగత జీవితంలో గత కాలంలో వారి దేవుడు ఏం చేశాడో ఆ సాక్ష్యాన్ని వారికి పునాదిగా వేసుకుని ఒక సాక్షిగా ముందుకు సాగుటకు మీ కృప దయచేయండి. మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.